అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
జనసేనకు మద్దతుగా మెగాస్టార్ చిరంజీవి ఒక వీడియో రిలీజ్ చేశారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించాలని ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. వాస్తవానికి జనసేన పవన్ కళ్యాణ్కి మద్దతుగా పిఠాపురంలో ప్రచారానికి చిరంజీవి ఐదో తారీఖు వస్తారంటూ ప్రచారం జరిగింది. కానీ ఐదో తారీఖు ఆయన రాలేదు. ఆయన రావట్లేదు. వంగా గీత ఎప్పుడైతే చిరంజీవి పవన్ కళ్యాణ్కి ఎలా అన్నయ్యో నాకు కూడా అలా అన్నయ్య అంటూ వైసీపీ తరఫున పవన్ కళ్యాణ్ మీద పోటీ చేస్తున్న వంగా గీత ప్రకటించిన తర్వాత చిరంజీవి ప్రచారాన్ని మానుకున్నారంటూ వైసీపీ ప్రచారం చేసే ప్రయత్నం చేసింది. ఆ ప్రచారాన్ని తిప్పికొడుతూ జనసేనకు తన మద్దతు ఉంది, పవన్ కళ్యాణ్ని గెలిపించాలి అంటూ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఫస్ట్ ఆ వీడియో చూడండి, తర్వాత నేను మీతో మళ్ళీ మాట్లాడతాను.
కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వటం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందరికో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధ వేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను, నీ కొడుకు ఎంతోమంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది, మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టమని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి. జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నపం, గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించండి. జై హింద్.
చూశారు కదా వీడియో. వీడియోలో చిరంజీవి క్లియర్గా చెప్పాడు, ప్రజల కోసం బా యుద్ధం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ని గెలిపించాలంటూ ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అది మాత్రమే కాదు, గతంలో చాలామంది కూటమి నాయకులు, సీఎం రమేష్తో కూడినటువంటి కూటమి నాయకులు చిరంజీవిని కలిసినప్పుడు ఆయన కూటమికి మద్దతు ఇచ్చారు. వాస్తవానికి గతంలో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. చిరంజీవి గారు పెట్టిన పార్టీ, ఆ ఎన్నికల ముందు ఆయన పార్టీని పెట్టారు. నిజానికి పవన్ కళ్యాణ్ మీద పోటీ చేస్తున్న వంగా గీత ఎవరైతే ఉన్నారో అప్పుడు ప్రజారాజ్యం చిరంజీవి గారి పార్టీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది, అదే పిఠాపురం నుంచి. ఇప్పుడు ఆమె పవన్ కళ్యాణ్ మీద పోటీ చేస్తూ ఉన్నారు. సో చిరంజీవి వస్తే వాస్తవానికి వైసీపీ శ్రేణులకు భయం కూడా.
కానీ ఇప్పుడు మనకంతున్న సమాచారం ప్రకారం చిరంజీవి వీడియో పట్ల పిఠాపురం ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు అటువంటిది. పవన్ కళ్యాణ్కి జనసేనకి చాలా బూస్టప్గా చిరంజీవి వీడియో పనికొస్తుంది అనేటువంటిది మనకు అందుతున్న సమాచారం. గతంలోనే ఐదు కోట్ల రూపాయలు తన సినిమాల ద్వారా సంపాదించినటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాంట్లో నుంచి సొంత ఆస్తిలో నుంచి ఐదు కోట్ల రూపాయలని జనసేనకు విరాళంగా ఇచ్చి తమ్ముడిని ఆశీర్వదించి యుద్ధంలో గెలువు తమ్ముడు అని చెప్పేసి ప్రకటించారు. ఆయన అలా ఆశీర్వదించిన తర్వాత కూటమికి సీఎం రమేష్ అండ్ కొంతమంది పోయి కలిసినప్పుడు మద్దతు ఇచ్చిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరైతే వైసీపీ ప్రధాన కార్యదర్శి సీఎం సలహాదారు ఉన్నారో ఆయన ఈ చిరంజీవిని అలానే కూటమికి మద్దతు ఇస్తున్న వాళ్ళని పందులతో పోల్చి మాట్లాడినప్పుడు కూడా దానికి పవన్ కళ్యాణ్ కౌంటర్గా సజ్జల రామకృష్ణారెడ్డికి కౌంటర్ ఇచ్చిన విషయం కూడా మనం చూసాం. ఏది ఏమైనా కూటమికి కానీ ప్రత్యేకించి జనసేనకి, అందులోనూ ప్రత్యేకించి పిఠాపురంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్కి చిరంజీవి వీడియో పెద్ద బూస్టప్ కాబోతుంది. మనకంతున్న సమాచారం మేరకు చిరంజీవి వీడియో రిలీజ్ చేసిన తర్వాత వంగా గీత ఎవరైతే ఉన్నారో గతంలో ప్రజారాజ్యం ఎమ్మెల్యే, ఇప్పుడు వైసీపీ కాకినాడ ఎంపీగా ఉన్నారు. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ మీద ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వ్యక్తి క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో తను ప్రచారం మానేసుకొని ఇక నేను ప్రచారం చేయటం కూడా వృధా అని చెప్పేసి తను ప్రచారాన్ని ముగించేసుకొని చేతులెత్తేసి ఇంటికి వెళ్ళిపోతున్నట్టు మనకు సమాచారం అంతా ఉంది. ఖచ్చితంగా ఇది పిఠాపురంలో లక్ష ఓట్ల మెజార్టీ ఏదైతే జన సైనికులు టార్గెట్గా పెట్టుకొని గతంలో గాజువాక నుంచి భీమవరం నుంచి రెండు చోట్ల నుంచి పోటీ చేసి పవన్ కళ్యాణ్ ఓడిపోయారన్న ఒక బాధ జన సైనికులు ఇప్పటికీ ఉంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు. కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ బంపర్ మెజార్టీతో గెలిపించుకొని ఒక ఆనందాన్ని జనసేనను అసెంబ్లీలోకి తీసుకెళ్ళాలి, పవన్ కళ్యాణ్ అసెంబ్లీలోకి తీసుకెళ్ళాలి, జనసేన సత్తాను అసెంబ్లీలో చాటాలని కసిగా పనిచేస్తున్నటువంటి జన సైనికులకి చిరంజీవి వీడియో పెద్ద బూస్టప్ అని చెప్పాలి.